కళ్యాణదుర్గం పట్టణ అభివృద్ధిలో భాగంగానే రహదారుల విస్తరణ సాగుతోంది అని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు స్పష్టం చేశారు ఈ నెల ఎనిమిదవ తేదీన నారా లోకేష్ బాబు పర్యటన సందర్భంగా ఏర్పాట్ల పరిశీలనలో భాగంగా విలేకరులతో మాట్లాడారు గతంలో రాష్ట్ర మంత్రిగా ఉన్న నీలకంఠాపురం రఘువీరారెడ్డి కళ్యాణదుర్గం చుట్టూ రింగ్ రోడ్డు నిర్మించిన సందర్భంలో వందడుగుల విస్తీర్ణంతో భూసేకరణ చేసి రోడ్లు నిర్మించారని ఆ రోజు ఆయన చేసిన గొప్ప కార్యక్రమం నేడు కళ్యాణదుర్గం పట్టణ అభివృద్ధికి దోహదం చేస్తోంది అని అన్నారు నారా లోకేష్ బాబు పర్యటన అనంతరం మరోమారు సర్వే చేసి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకున్న వారు ఎవరైనా చివరకు తనదైన లేదన్నారు కంబదూరు రోడ్డులో రహదారులను విస్తరించడం ద్వారా పట్టణం ఆ వైపు అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉందన్నారు ప్రజలు కూడా సహకరించాలి అని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో ఆర్ అండ్ బి మున్సిపల్ విద్యుత్ శాఖ అధికారులు పాల్గొన్నారు నాకు తెలిసి రెండు వేల పద్నాలుగు కన్నా ముందే అంటే మన మున్సిపాలిటీ కాకముందు పంచాయతీకి ఉన్నప్పుడే ఆల్మోస్ట్ ఈ రోడ్లన్నీ కూడా ఉన్నాయి కాకపోతే కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని కొంత విస్మరించడం జరిగింది ఇప్పుడు దాన్ని గుర్తించి ప్రజలు కూడా పెరిగినారు కాబట్టి కళ్యాణ దుర్గంలో ప్రజల సమ ఎందుకంటే ట్రాఫిక్ పెరిగింది అన్ని రకాలు కూడా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచన చేసినాం రాయదుర్గపోతే పెద్ద రోడ్లు ఉన్నాయి ఇట్లా ఉరవకొండకపోయినా పెద్ద రోడ్లు ఉన్నాయి ఇట్లా మడకశీరక పోయినా పెద్ద రోడ్లు ఉన్నాయి మన కళ్యాణదుర్గంలో ఎందుకు మనకు రోడ్లు చిన్న రోడ్లుగా ఉండడానికి ఏంటి కారణం అవి కూడా ఆ రోజుకే ముప్పై మీటర్లు ఉన్నాడు మన రోడ్లు కూడా ముప్పై మీటర్లు ఉండాలి కానీ భావించి ఒకసారి అన్ని సర్వే చేస్తే అన్ని రోడ్లు కూడా ముప్పై మీటర్లతో ఉన్నాయి మన దురదృష్టకరం కొంతమంది వాళ్ళు కట్టుకున్నారు కొంతమంది స్వతంత్రంగా తీసుకున్నారు కొంతమంది ఇంకా కూడా తీసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి వాళ్ళు కూడా త్వరలో తీస్తారు తీకపోతే మేమే ఈ ఫంక్షన్ అయిన తర్వాత ఇంకొకసారి అందరి డిపార్ట్మెంట్ అందరినీ పెట్టి సర్వే చేయించి ఆ సర్వే ప్రకారం ఏదైతే కరెక్ట్ ఉందో ఆ సర్వే ప్రకారం ఇంకొక ఇంకొకసారి నిర్ధారించి అవి కూడా తొలగించడం జరుగుతుంది ఏదేమైనా కూడా ప్రజల కోసం ఏ ఒక్క వ్యక్తి ముఖ్యం కాదు నా స్థలం ఉన్నా కూడా ఇంకో నా ప్రజావేదిక ఏదైనా నేను ఎంక్రోజ్ అయినా కూడా అది ఉందని మా అధికారులు నిర్వహిస్తే ఖచ్చితంగా నేను తొలగించుకుంటా ఎందుకంటే నేను ఈ రోజు కాదు నేను ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అనంతపూర్లో ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల క్రితమే నేను అనంతపూర్లో ఒక అపార్ట్మెంట్ కట్టాను సొంతంగా ఆ రోజు నా ప్రారంభమ జీవితంలో ఆ రోజుకే నేను సెట్ బ్యాక్స్ నేను ఏదైతే మున్సిపాలిటీ అడిగిందో ఆ రోజు ఇంకా కార్పొరేషన్ కాదో ఇంకా ఆ రోజు మున్సిపాలిటీనే ఆ రోజు మున్సిపాలిటీ అడిగిన దాని ప్రకారంగానే సెట్ బ్యాక్స్ వదిలికూడా నేను అపార్ట్మెంట్ అంటే మేము చట్టాన్ని గౌరవిస్తాం వ్యవస్థలను గౌరవిస్తాం గౌరవించి మన మన సొంతం కన్నా ప్రజలకు ఉపయోగపడేటట్టు అన్ని పనులు చేస్తాం కాబట్టి ప్రజలు ఇది ప్రజలకు అవసరం కాబట్టి ఈ సర్కిల్ కూడా బాగా అభివృద్ధి అయితే నిజంగా మన ఊరు కూడా అక్కడి నుంచి ఇక్కడ ముందుకు పెరిగితే చాలా రకాలుగా ప్రజలకి ఇక్కడ ఉన్న రైతులు కూడా ముఖ్యంగా భూములు విలువలు పెరుగుతాయి వాళ్ళ పిల్లలకి ఏదైనా ఉన్న విలువలు పెరిగినప్పుడే వాళ్ళ పిల్లల చదువులు కావచ్చు పెండెంట్లు కావచ్చు వాళ్ళు ఆర్థికంగా బలపడేదానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది పెరగడం చాలా అత్యవసరమని భావించి ఈ రోడ్లన్నీ కూడా వెడల్పు చేసి ప్రజలకు అవసరార్థం తెలుస్తాను తెలియజేస్తారు కరెంటు పోల్లు నూట యాభై కరెంటు పోల్లు కనీసం రెండు వందల కరెంటు పోల్ దాకా మారుస్తున్నారు టవర్లు ఇరవై ఇరవై రెండు టవర్లు దాకా మారుస్తున్నారు ఒక విషయం మీకు ఖచ్చితంగా చెప్పాలి ప్రజలకు సంబంధించిన ఒక్క ఇంచు కూడా ఒక్క ఇంచు కూడా ఎక్కడ కూడా తీసుకోం వాళ్ళ ఆస్తికి సంబంధించి ఒక్క ఇంచు కూడా ఎవరు కూడా దాన్ని తొలగించడానికి వీలు లేదు అలాంటి తొలగిస్తే నేనే ముందుండి వాళ్ళ పక్షాన పోరాడతాను ఎవ్వరు కూడా ఇది ఏది ఉన్న గవర్నమెంట్ రోడ్డుకి ఏదైతే కేటాయించింది ఆ స్థలాన్ని మాత్రమే మనం తొలగిస్తున్నాం అదే తొలగించబోతున్నాం ఇంకా కూడా ఎవరన్నా తొలగించిన రోజులు ఉంటే కూడా అవి కూడా ఈ ఫంక్షన్ అయిన తర్వాత కూడా ఇంకొకసారి సర్వే చేసి అన్ని కూడా తొలగించి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తున్నాం మీటర్లు ఏదైతే మనకి సెంటర్ రోడ్ ఇన్ స్ట్రైట్ రోడ్డు ఇక్కడి నుంచి పదహైదు మీటర్లు ఉంటుంది ఇటు సైడ్ నుంచి పదహైదు మీటర్లు ఉంటుంది ముప్పై మీటర్లు ఈ సర్కిల్ కొన్ని చోట్ల నలభై ఐదు మీటర్లు కూడా ఆర్ఎంపీ స్థలం ఉంది మనతో రికార్డ్స్ కూడా ఉన్నాయి నలభై ఐదు మీటర్లు కూడా కొన్ని చోట్ల మనకి ఉంది కాబట్టి అన్ని చోట్ల ఈ రోడ్డు కూడా ముప్పై మీటర్లు ఈ రోడ్డు కూడా ముప్పై మీటర్లు ఆ రోజు మన రఘువీర్ రెడ్డి గారు చాలా గొప్ప పని చేశారు ఈ బైపాస్ రోడ్ వేసి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఆ రోజు రఘువీర్ రెడ్డి ముప్పై మీటర్లతో ల్యాండ్ చేసి ఈ రోడ్డు బైపాస్ రోడ్డు నిర్మించడం జరిగింది నిజంగా ఆయన పార్టీ ఏదైనా మనము మన అభివృద్ధిలో ఒక భాగం కాబట్టి ఆయన ఎప్పుడు కూడా మనం అనుకోవాల్సిన ఉన్నాయి ఇది గొప్ప పని రఘువీర్ రెడ్డి చేసిన పని నేనైతే మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా నేను ఆయన చెప్పాల్సిన అవసరం నా పైన ఎంతైనా ఉంది కాబట్టి జస్ట్ మనకు ఒక రోడ్డు చూసినా సరిపోతుంది సార్ పార్కింగ్ కూడా చూసారు అంటే చూసి చాలు అదే పక్క రోడ్డు డబ్బులు ಪ್ರಜಲ್ ಪಕ್ಷ ನೀನು ಪ್ರಜಲ್ ಕೋಸ ಪೈಟ್ ಆಲ್ರೆಡಿ ಬಿಗಿಸಾವು ಬಿಗಿಸ್ತಾನ ಇದು ಹೈಮಾಸ್